ఈ రోజుల్లో చాలా మందికి జుట్టు ఊడేటటువంటి సమస్యలు అధికంగా ఉన్నాయి. జుట్టు అనేది చాలా ఊడిపోతూ ఉంటుంది. ఈ రోజుల్లో ఉన్నటువంటి పొల్యూషన్ ప్రభావం కావచ్చు, లేదా తినే ఆహారంలో ప్రభావం కావచ్చు. అంటే ఆహారంలో ఆకుకూరలు వంటివి, ప్రోటీన్లు వంటివి ఎక్కువగా లేకపోవటం వల్ల జుట్టు అనేది ఊడిపోవటం, అలానే త్వరగా తెల్ల జుట్టు అనేది రావటం ఇలా జరుగుతూ ఉంటుంది. అయితే మనం ఇలాంటి దానికి సొల్యూషన్ కోసం వెతుకుతూ ఉన్నప్పుడు ఎన్ని రకాల మార్కెట్లో దొరికేటటువంటి కెమికల్ ప్రొడక్ట్స్ని వాడినప్పటికీ ప్రభావం అనేది ఉండదు. అలా ప్రభావం అనేది ఉండకపోయినప్పుడు మన చుట్టుప్రక్కలే ఉన్నటువంటి కొన్ని అంటే కొన్ని న్యాచురల్గా దొరికేటటువంటి చెట్ల యొక్క ఆకులను మనం పట్టించుకోకపోవటం అనేది గమనార్హం. అంటే మన చుట్టుప్రక్కలే ఉంటుంది, కానీ మనకు వాటి యొక్క ప్రయోజనాలు ఏమిటి, ఎలా ఉంటాయి, ఎలా వాడాలి అనేటటువంటి యొక్క అవగాహన లేకపోవటం వల్ల వాటిని మనం పట్టించుకోకుండా ఎన్నో డబ్బులు ఖర్చు చేస్తూ ఎన్నో ప్రొడక్ట్స్ని వాడుతూ ఉంటాము. అయినా సరే ప్రభావం అనేది ఉండదు. కానీ ఈ యొక్క గుంట గరగల ఆకు అంటే భృంగరాజ్ అని ఇంగ్లీష్లో అంటాము. ఈ గుంట గరగల ఆకు మన చుట్టుప్రక్కలే ఉంటుంది. అలానే దీని బెనిఫిట్స్ విషయానికి వస్తే మాత్రం చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. దీనివల్ల జుట్టుకి న్యాచురల్ కలర్ అనేది వస్తుంది. మనం కలర్ అనేది వేయకపోయినా, కలర్ వంటివి అస్సలు కెమికల్ ఏది వాడకపోయినా జుట్టుకి చాలా న్యాచురల్ కలర్ వస్తుంది. ఈ ఆకుని పేస్ట్ చేసిన వెంటనే ఆ కలర్ పూర్తిగా మారిపోతుంది, చాలా నల్లగా మారిపోతుంది. అలానే ఇది జుట్టుకి మంచి పోషకాలను ఇస్తుంది అని మనకు డాక్టర్స్ కూడా చెప్పటం జరుగుతుంది. అంతేకాదు ఇందులో జుట్టుకి ఎన్నో రకాల పోషకాలను అందించే సహజ సిద్ధమైనటువంటి గుణాలు కూడా ఉన్నాయి. అయితే ఈ ఆకుని ఎలా వాడాలి, ఎలా వాడితే మనకు జుట్టు అనేది ఒత్తుగా, నల్లగా, పొడుగ్గా పెరుగుతుందో తెలుసుకుందాం. అలానే ఇది పెట్టుకోవటం వల్ల మనకు తక్షణమే ప్రభావం కనిపిస్తుంది. నిజానికి ఏదైనా పెట్టుకుంటే మెల్లిమెల్లిగా దాని ప్రభావం కనిపిస్తుంది. కానీ ఈ యొక్క గుంట గరగల ఆకు అనేది మనకు వెంటనే ప్రభావాన్ని చూపిస్తుంది. అది ఒక్కసారి మనం ఇలా మనం ఈ యొక్క గుంట గరగల ఆకుని తీసుకొని వచ్చి పేస్టులా చేసి దానిని తలకు పట్టించి ఇరవై ఐదు నిమిషాలు ఉంచి తర్వాత వాష్ చేసుకోవాలి. ఎలాంటి షాంపూ వంటివి అస్సలు పెట్టకుండా వాష్ చేసుకోండి. ఎందుకంటే దాని ప్రభావం అంటే మన జుట్టు కుదుళ్ళ లోపలి వరకు కూడా వెళ్ళి అది మనకి జుట్టుకి స్ట్రాంగ్గా అంటే జుట్టు స్ట్రాంగ్ అవ్వడానికి, కొత్త జుట్టు మొలవడానికి, అలానే వైట్ హెయిర్ రాకుండా ఉండటానికి మనకు జుట్టుకి కావలసిన పోషకాలను అందిస్తుంది. కాబట్టి ఇది మనకు హెడ్కు అంటే తలకు పట్టించిన తర్వాత షాంపూ అవి వాడితే దీని ప్రయోజనం అంటే ప్రభావం ఉండదు. కాబట్టి మీరు ఆ రోజు షాంపూ వాడకుండా కేవలం జస్ట్ వాటర్తో వాష్ చేసేయండి. నెక్స్ట్ డే మళ్ళీ మీరు షాంపూతో వాష్ చేసుకోవచ్చు. ఇలా చేయటం వల్ల ప్రభావం మనకు వెంటనే కనిపిస్తుంది. అంటే జుట్టు అనేది సిల్కీగా, షైనీగా, చాలా బ్లాక్గా ఉంటుంది. అలానే వెంటనే రాలటం, జుట్టు రాలటం, జుట్టు ఊడటం కూడా తగ్గిపోతుంది. అంతేకాకుండా పట్టు లాంటి మృదువైన కురులు మనకు అనేవి వెంటనే కనిపించడం జరుగుతుంది. దానితో పాటు దీనిని మనం ఎప్పుడూ కూడా వాడుతూ ఉండాలి. ఎలా స్టోర్ చేసుకోవాలి అంటే మనం ఫ్రెష్ కోకోనట్ ఆయిల్ని, కొబ్బరి నూనెని తీసుకొని వేర్లకి ఉండే మట్టిని తీసేసి కాడలతో సహా మనం నూనెలో అంటే కొబ్బరి నూనెలో వేడి చేయాలి. చాలా వరకు మంచిగా మరిగించాలి. అందులో ఉండే ఈ ఆకులు పూలు అన్నీ కూడా మరిగి బ్లాక్ అయిపోవాలి. ఆ ఆయిల్ ఏమో గ్రీన్ కలర్లోకి వస్తుంది. దానిని స్టోర్ చేసుకొని వాడుతూ ఉండాలి. అంటే ఆయిల్ని మనం రోజు వాడకపోయినా వారానికి ఒకసారి తల కుదుర్ల వరకు పట్టేలాగా మసాజ్ చేసుకోవాలి. అప్పుడు పేళ్ళు కానీ చుండు కానీ అలానే తలలో మనకు ఇంకా ఎలాంటి అంటే ఎఫెక్ట్ ఉండదు. చాలా న్యాచురల్గా చాలా జుట్టు హెల్తీగా ఉంటుంది. అలానే నిద్రలేమి వంటి సమస్యలు తొలగిపోతాయి. హెడ్ఎక్ వంటి సమస్యలు కూడా రాకుండా మనకు కాపాడుతుంది. దీనివల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఈ గుంట గరగల ఆకు ఎక్కడ దొరికినా ఒక్కసారి ప్రయత్నించండి, ఒక్కసారి పెట్టుకొని చూడండి. ఖచ్చితంగా మీకు ఏడు రోజుల్లో ప్రభావం అనేది ఉంటుంది. పెట్టిన మరుక్షణం నుండి మీకు ప్రభావం అనేది ఏర్పడుతుంది. ఈ యొక్క గుంట గరగలాకు చాలా అంటే చాలా ప్రత్యేకతతో ఉంటుంది. అలానే ఇందులో ఇంకేమైనా ఇంగ్రీడియంట్స్ కలపచ్చా అంటే అసలు ఏది కూడా అవసరం లేదు. నిజానికి ఇందులో ఇంకేది కలపవలసిన అవసరం లేదు. అన్ని రకాల పోషకాలు ఇందులోనే ఉంటాయి. ఇంకా మనం ఇతర ఏది కూడా మనం ఇందులో వేయవలసిన అవసరం లేదు. కేవలం ఈ ఒక్క గుంట గరగల ఆకే సరిపోతుంది. అన్ని రకాల సొల్యూషన్కి కూడా ఇది ఒక్కటే మంచి ప్రభావాన్ని చూపుతుంది. అన్ని రకాల సమస్యలకి ఇది ఒక్కటే సొల్యూషన్ అని చెప్పుకోవచ్చు. ఈ గుంట గరగల ఆకుని మీరు ఎలా గుర్తించాలి అంటే ఈ ఒక ఆకుని ఇలా చిన్న చిన్న పువ్వులు ఉన్నటువంటి ఒక ఆకుని తీసుకుని నలిపి కొంచెం నలిపి చూస్తే గనక అది బ్లాక్ అయిపోతుంది. వెంటనే బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది. అలా ఎప్పుడైతే బ్లాక్ అవుతుందో అది గుంట గరగల ఆకు అని గుర్తుపెట్టుకోండి. పూర్వకాలంలో అయితే షాంపూస్ కానీ ఇవన్నీ కెమికల్స్తో వాడేవి ఏవీ లేకపోయేవి. అప్పుడు వారి జుట్టు చాలా స్ట్రాంగ్గా, చాలా నల్లగా, చాలా పొడుగ్గా జుట్టు ఉండేది. ఇక ఇప్పట్లో మొత్తం మనం తినే ఆహారం దగ్గర నుండి వాడే ప్రతి ప్రొడక్ట్లో కూడా కల్తీ అనేది ఉంటుంది, కెమికల్ అనేది ఉంటుంది. అది చాలా హార్మ్ఫుల్ కూడా. అంటే మనకు చాలా ఏదో ఒక రకంగా ఎఫెక్ట్ని చూపిస్తూనే ఉంటుంది, ఏదో ఒక రకంగా చెడు ప్రభావాన్ని చూపిస్తూనే ఉంటుంది. ఇలా దానివల్ల మనం పూర్తిగా ఆరోగ్యం కూడా క్షీణించిపోవటం జరుగుతుంది మెల్లిమెల్లిగా. అలానే మన జుట్టుకి కూడా ఎన్నో రకాల సమస్యల వల్ల ఊడిపోవటం జరుగుతుంది.
ఇక మనం తినే ఆహారంలో మనకి ఒరిజినాలిటీ అనేది లేకపోవటం, ఇక సహజ సిద్ధమైన ఆహారం లేకపోవటం, అందులోనూ మనం ఆకుకూరలు తినకపోవటం, ఒకవేళ తిన్నా సరే వాటికి కూడా మందులు అనేవి వేయటం జరుగుతుంది ఇప్పట్లో. అందువల్ల మనకు అన్నీ కూడా ఇక ఆర్టిఫిషియల్గానే తయారవటం జరుగుతుంది. ఇలాంటి న్యాచురల్ పద్ధతిని మర్చిపోయాము. కానీ ఇప్పుడు ఇప్పటికీ కూడా అందుబాటులో ఉన్నది ఏదైనా ఉంది అంటే ఈ యొక్క గుంట గరగలాకు. ఖచ్చితంగా మీరు ప్రతి ఒక్క ఒక్కరు కూడా ట్రై చేయండి. జుట్టు రాలే సమస్య ఉన్న వారికైతే అద్భుతంగా పనిచేస్తుంది. తెల్ల జుట్టుని కూడా రాకుండా చేస్తుంది. చాలా మంచి కెమికల్ లేకుండా మనకు అందుబాటులో రూపాయి కూడా ఖర్చు లేకుండా మన చుట్టుప్రక్కల ఉన్నటువంటి ఆకులలో the best చెట్టు అని చెప్పుకోవచ్చు గుంట గరగల చెట్టు. ఇది ఖచ్చితంగా కూడా నీరు తేమ ప్రాంతం ఎక్కువగా ఉన్న చోటు మొలుస్తుంది. అంటే ఈ తేమ అనేది ఎక్కువగా దీనికి అవసరం కనుక ఎక్కువగా నీరు ఉండే చోటు ఈ యొక్క చెట్లు అనేవి ఉంటాయి. ఇక తెలుసుకున్నారు కదా, ఖచ్చితంగా ఏడు రోజుల్లో కూడా మీ జుట్టు రికవర్ అవటం ఖాయం. అలానే తెల్ల జుట్టు రాకుండా కూడా ఇది ఈ యొక్క చెట్టు ఆకులు అనేవి ఖచ్చితంగా కాపాడతాయి. చాలా మంచి పోషకాలను జుట్టుకి అందజేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.